ఈ ప్రపంచపు మనుషులు తాము మారకుండా దేశం మారిపోయే మార్పు కావాలి. వ్యాయామం చేయకుండా బరువు తగ్గాలి. కష్టపడకుండా ఫలితం కావాలి. మందు మాంసం తినాలి, కానీ ఆరోగ్యం బాగుండాలి. పొగ తాగాలి, కానీ క్యాన్సర్ రావద్దు. పొద్దున్న లేచి అర్ధగంట వ్యాయామం చేత కాదు, కానీ అరవై ఏళ్ల దాకా యవ్వనం కావాలి. ఓటు వేయటం చేత కాదు, కానీ దేశం మారిపోవాలి. తిరగబడే దమ్ము లేదు, కానీ అవినీతి అంతం కావాలి. మంచి చేయటం చేత కాదు, కానీ మంచి బతుకు బతకాలి. కనీసం వేరే కులం వ్యక్తిని పెళ్లాడే ధైర్యం లేదు, కానీ కుల వ్యవస్థ అంతం అయిపోవాలి. అన్నం నువ్వు తినాలి, పొట్ట వేరే వానికి పెరగాలి. నాయకుడు వ్యాయామం చేయాలి, నీకు పొట్ట తగ్గాలి. మనం కనీసం చికెన్ కూడా త్యాగం చెయ్యం, కానీ నాయకుడు గాంధేయవాది కావాలి అని వాదిస్తాము. ఇదే అజ్ఞాన సమాధి. ఇప్పుడు మారుతున్న ఈ ప్రపంచ కాలంలో మనమందరం ఈ యొక్క ఆలోచనలతో నిండి ఉన్నాము. ఇది మన యొక్క అజ్ఞానం. ఈ అజ్ఞానానికి సమాధి చేయండి. మంచిని వెతకండి, మార్పును కోరండి. అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి ఒక స్లోగన్ మనది కావాలి.